జీవితంలో కొన్ని గోల్డెన్ రూల్స్ పాటించండి. ఆవేశంతో ఎప్పుడూ మాట్లాడకండి. మీరు ఆవేశంతో మాట్లాడిన మాటలు చాలా పదునుగా ఉంటాయి, మళ్ళా వెనక్కి తిరిగి తీసుకోలేరు. తర్వాత సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకండి, హామీలు ఇవ్వకండి. సంతోషంగా ఉన్నప్పుడు మనకి తెలియదు, మన శక్తికి మించి హామీలు ఇచ్చేస్తూ ఉంటాం. తర్వాత అవి మనకి భారం అయిపోతాయి. ఆనందంగా ఉన్నప్పుడు ఆచితూచి వ్యవహరించండి. 3, కోపంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండండి. కోపానికి మందు మౌనమే, సహనం. మీరు ఇన్సెక్యూరిటీగా ఉన్నప్పుడు, అభద్రతాభావంతో ఉన్నప్పుడు ఇతరులతో కంపేర్ చేసుకోకండి. ఎందుచేతనంటే కంపేర్ చేసుకుంటే మనకంటే వాళ్ళే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది ఏ విషయంలో అయినా సరే. అది మీరు అభద్రతాభావంలో ఉన్నప్పుడు అసలు ఎప్పుడూ కంపేర్ చేసుకోవడం మంచిదే కాదు. మనది మనదే, వాళ్ళది వాళ్ళదే, ఎవరిది వాళ్ళదే. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని చక్కగా ఆచితూచి వ్యవహరించగలిగితే మనశ్శాంతి, సంతోషం మీ సొంతం అవుతాయి.